అయ్యా, ఈ ప్రపంచ దేశంలోనే శాంతియుతంగా బతుకుతున్నారంటే అది హిందువుల నుండినే, భారతదేశం నుండినే. కరోనా సమయం నుండి అంతకు ముందు ఉన్నటువంటి ప్రపంచ దేశాలు అన్ని దేశానికి కూడా ఫ్రీగా దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల కోసము వ్యాక్సిన్ అనేటువంటి దేశము మా హిందూ దేశము, భారతదేశం. అలాంటి ఔన్నతమైనటువంటి దేశంలో పార్లమెంట్ లో హిందువులను కించపరుస్తూ మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు వారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. భారత్ మాతా కీ
పెట్రోల్.
गली गली में शेर है, गली गली में शेर है, गली गली में शेर है। बोला भारत माता की, बोला भारत माता की।